Egg noodles చూడండి ఫ్రెండ్స్, ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా కలర్ఫుల్గా కూడా ఉంది కదా. వీటికి వేయాల్సినవన్నీ కరెక్ట్గా వేసామంటే బయట రెస్టారెంట్లో ఎలా ఉంటాయో సేమ్ మనకు అలాగే ఉంటాయి ఫ్రెండ్స్. ఇంట్లో చేసుకున్నా కూడా చాలా అంటే చాలా టేస్టీగా చాలా సూపర్గా ఉంది. ఎలా చేయాలనేది చూసేద్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఎగ్ నూడిల్స్ అయితే చేస్తున్నాను. వాటికి ఏమేం కావాలనేది చూపిస్తాను చూసండి. నేనైతే నాలుగు ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను అనమాట నూడిల్స్, ఇలా చికెన్ నూడిల్స్ అనమాట ఇవి. తర్వాత ఆనియన్ అయితే సన్నగా కట్ చేసేసుకున్నాను. ఇవైతే బీన్స్ సన్నగా కట్ చేసుకున్నాను. దో ఇవి స్ప్రింగ్ ఆనియన్స్, ఇది రెడ్ క్యాప్సికము, ఇదైతే పసుపు కలర్ క్యాప్సికమ్ అనమాట. రెండు రకాల క్యాప్సికము, ఇదైతే కొత్తిమీర. తర్వాత దాంట్లోకి దో చూసారా, ఇది దానిమ్మ జ్యూస్ అనమాట. కొద్దిగా వేస్తే బాగుంటుంది నూడిల్స్లోకి. ఎగ్స్ అయితే ఒక ఐదు తీసుకున్నానండి. తర్వాత ఇది రెడ్ చిల్లీ సాస్ అనమాట, కొద్దిగా తీసుకున్నాను. ఇది చిల్లీ సాస్ అనమాట, ఇది కొంచెం తీసుకు ఒక రెండు స్పూన్లు చిల్లీ సాసు, రెండు స్పూన్లు రెడ్ చిల్లీ సాసు, ఒక్క ఒక్క స్పూన్ అల్లము తెల్లగడ్డ పేస్ట్ అయితే తీసుకున్నాను అనమాట. చూసారు కదా, ఇప్పుడు ఇవి స్టవ్ ఈ నూడిల్స్ అయితే ఫస్ట్ ఉడకపెట్టేసుకున్నాం.
ఇప్పుడు అవన్నీ తీసి గుండంలో అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే నూడిల్స్ ఉడకపెట్టుకున్నాము. దాంట్లో ఉండే ప్యాకెట్స్ అన్నీ తీసేసి ఓన్లీ నూడిల్స్ అయితే వేసి ఉడకపెడదాము. నేను ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఒక చేత్తో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, నేనైతే నాలుగు ప్యాకెట్స్ తీసుకున్నాను. ఈ స్టవ్ మీద అయితే పెడదాం, ఉడుకుతూ ఉంటాయి. హాట్ వాటర్ అయితే వేసాను, తొందరగా ఉడికిపోతాయి. కొంచెం ఉడకనిస్తాం. ఈ లోపల ఆమ్లెట్ గుడ్లు అయితే మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం. నేనైతే నాలుగు ప్యాకెట్లకి ఐదు కోడిగుడ్లు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా మీకు ఎక్కువ కావాలంటే కూడా తీసుకోండి. నేనైతే ఐదు తీసుకున్నాను అనమాట. ఇప్పుడు అన్నీ కొట్టి ఒక బౌల్లో అయితే పోసుకున్నాం. చూసారా, ఐదు ఎగ్స్ అయితే వేసాను, కొద్దిగా సాల్ట్ అయితే వేసాను. అవి బాగా కలిసేలాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, అంతా బాగా కలిసేలా కలుపుకొని ఇప్పుడు ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. సో చూసారా, ఇప్పుడు ఇంకా అలాగే కలబెట్టేయకూడదు. ఇప్పుడే సన్న మంట పెట్టేసుకొని అలాగా అటు ఇటు తిప్పుతూ ఉండాలి. ఈ లోపల అయితే నూడిల్స్ కూడా ఉడికిపోయినాయి. హాట్ వాటర్ వేసాం కాబట్టి తొందరగా.
ఇప్పుడు ఎలా నేను చూపిస్తున్నానో అలా అనాలన్నమాట. ఎందుకంటే మనం అది కొంచెం మందంగా పెద్ద పెద్దగా ఉంటేనే మీకు నూడిల్స్లో కనిపిస్తుంది. పొడి పొడిగా చేసుకొని వేసుకుంటే బాగుండదు, టేస్ట్ కూడా ఉండదు. చూసారు కదా, ఇంకా అలా అంతా. ఇంక ఇప్పుడు అటు ఇటు తిప్పినట్టు కలుపుకుంటా పెద్ద పెద్ద ముక్కల కింద పెట్టుకోవాలి ఎగ్ అనేది. ఇప్పుడైతే నూడిల్స్కి ఫస్ట్ పచ్చి ఆయిల్ వేసాను, పచ్చిమిర్చి వేసాను, ఆనియన్స్ అయితే వేసాను. అవి కొంచెం మగ్గాక బీన్స్ అనేది వేసుకున్నాము. ఎక్కువ వెజిటేబుల్స్ అన్నీ వేసాను కదా friends, beans, capsicum, spring onions అన్నీ కట్ చేసినట్టు చూపించాను కదా. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూసారా, ఆమ్లెట్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇంకైతే స్టవ్ ఆపేసాను, రెడీ అయితే అయిపోయింది అది ఆమ్లెట్. ఇప్పుడైతే ఇక్కడ బీన్స్ కూడా వేసేసాను, సన్నగా కట్ చేసుకున్న బీన్స్. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి అన్నీ, ఈరోజే తెచ్చామన్నమాట. ఇంకా క్యారెట్ ముక్కలు కూడా కొద్దిగా అయితే వేసాను. కొద్దిగా సాల్ట్ అయితే వేద్దాము ముక్కలకి చప్పగా లేకుండా. అల్లము తెల్లగడ్డ పేస్ట్ ఇప్పుడు వేసాను అనమాట. ముందుగా వేస్తే అడుగంటేస్తుంది, ఈ ముక్కలు పట్టదు కదా ఏగవనేసి ముందు కొంచెం ముక్కలు మగ్గాక వేసాను అనమాట. ఇప్పుడైతే క్యాప్సికమ్ కూడా వేసేస్తున్నాను. రెండు రకాల క్యాప్సికమ్ అయితే కట్ చేశాను అనమాట. నూడిల్స్కి క్యాప్సికము క్యారెట్ వేస్తేనే టేస్ట్ ఫ్రెండ్స్. ఎగ్ లేకపోయినా కూడా ఈ వెజిటేబుల్స్ అనేది ఉంటే, ఇంకా బఠానీలు ఉంటే వేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. నా దగ్గర బఠానీలు అయితే లేవు. ఇప్పుడు ఆ ప్యాకెట్లో వచ్చిన ప్యాకెట్లు అంతా కారము సాల్ట్ ఉండేది మసాలా ఉంటుంది కదా, అదైతే వేసాను. ఇది చూసారు కదా, అవన్నీ బాగా సన్న మంటలో మగ్గించుకోవాలన్నమాట. ఎక్కువ మంట పెడితే అడుగంటేస్తుంది. ఇప్పుడైతే కొద్దిగా ఒక రెండు మూడు స్పూన్లు వాటర్ అయితే వేసాను, ఎక్కువ లేకుండా, ఎందుకంటే కొంచెం అవి బీన్స్ అవన్నీ ఉడకాలి కదా. ఈ నూడిల్స్ మీద చల్లటి నీళ్ళు అయితే వేస్తున్నాను, ఎందుకంటే చల్ల నీళ్ళు వేసామంటే మనకు పొడి పొడిగా వస్తాయన్నమాట. చూసారా, అలాగా చల్ల నీళ్ళు వేసి అటు ఇటు కలుపుకోవాలి. ఇంకైతే అలా ఉంచి పెట్టేసి నీళ్ళన్నీ ఉడికిపోతాయి. ఈ లోపల ఇవి మనకి వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై అయిపోయినాయి అన్నమాట. అది చూసారా, వాటర్ అంతా ఇమికిపోయింది. ఇప్పుడైతే నూడిల్స్ అయితే వేసేస్తున్నాను. చూసారు కదా ఈ నూడిల్స్ ఇంకా బాగా ఆ నూడిల్స్కి ఆ మసా ఆ వెజిటేబుల్ అన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడైతే అదే దానిమ్మ జ్యూస్, అదే రుమాన్ అనేసి అంటారు కదా అరబీలో, అదైతే వేసాను. చిల్లీ సాస్ కొద్దిగా వేసాను, రెడ్ సాస్ కొద్దిగా వేసాను అనమాట. సాస్లు అయితే ఖచ్చితంగా వేయాలి దీనికి. మనం బయట రెస్టారెంట్లో ఎలా ఉంటుందో సేమ్ అలాగే చేసుకోవచ్చు ఇంట్లో. కొద్దిగా సాల్ట్ తక్కువ ఉంది, సాల్ట్ కూడా వేసాను అనమాట. ఇప్పుడు కిందికి పైకి బాగా ఆ నూడిల్స్ అనేది కలుపుకోవాలి, ఎందుకంటే అన్నీ పట్టేదానికి. కలిపేశాక పైన అయితే ఎగ్ అయితే వేసామన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. అలాగే మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్లో కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్ అయితే వేసేసాను అనమాట. ఇంకా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవటమే. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ పెడితేనే నాకు తెలుస్తుంది కదా ఫ్రెండ్స్. కామెంట్ అయితే పెట్టండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you friends, మరొక వీడియోలో కలుసుకున్నాం. Bye friends.